హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన వీడియో వచ్చేసి మనకి ఇప్పుడు యూట్యూబ్లో చాలా ట్రెండింగ్లో ఉన్న వీడియో వచ్చేసి ఏంటంటే బిగ్ బాస్ నైన్కి బయటి కంటెస్టెంట్స్ కూడా తీసుకోవచ్చు అనే ఒక విషయాన్ని మనకి నాగార్జున సార్ అయితే రివీల్ చేశారు కదా. సో ఇప్పుడు మనం యూట్యూబ్లో ప్రతి వాళ్ళు దాని గురించి సెర్చ్ చేస్తున్నారు. ఇందులోకి మేము వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, ఎలా అప్లై చేసుకోవాలి అనే ప్రాసెస్ అయితే ఈరోజు మన వీడియోలో చెప్తున్నాను. సో మనకి ఏదైనా కొంచెం ట్రెండింగ్లో ఉన్న వీడియో అయితే బాగుంటుంది అనేసి ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. సో ప్లీజ్ ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో ఎండ్ దాకా చూడండి. అయితే ఫస్ట్గా మనము గూగుల్లోకి వెళ్ళేసి డిస్నీ ప్లస్ హాట్స్టార్ అనేసి గూగుల్లో మనం బీబీ నైన్ అని సెర్చ్ చేయాలి. సెర్చ్ చేస్తే అక్కడ మనకి ఒక కింద ఒక పేరు అయితే యాడ్ అవుతుంది. సో నేను పక్కకి డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, కావాలంటే పక్కకి ఇక్కడ స్క్రోల్ చేస్తూ ఉంటాను చూడండి. అక్కడ మనం వెళ్తే కనుక డిస్ B B nine Disney plus Hotstar అనేసి మనకు ఒక చిన్న లైన్ కనపడుతుంది, బ్లూ కలర్ లైన్. దాని మీద క్లిక్ చేయాలి. దాని మీద క్లిక్ చేస్తే కనుక మనకి స్టార్ మా బీబీ నైన్ అనేసి నాగార్జున సార్ ఫోటో వస్తుంది. అది అలా వచ్చిన దాంట్లో మనం ఫస్ట్ ఎంటర్ వచ్చేసి మీ పేరు అడుగుతుంది, పేరు ఇవ్వండి. పేరు కింద వచ్చేసి ఫోన్ నెంబర్ అడుగుతుంది, ఫోన్ నెంబర్ కూడా ఇవ్వండి. దాని తర్వాత వెరిఫికేషన్ వెరిఫికేషన్ ఓటీపీ వస్తుంది. దాన్ని క్లిక్ చేస్తే మనకు వెరిఫికేషన్ కోడ్ వస్తుంది. ఆ కోడ్ని అక్కడ క్లిక్ చేస్తే కనుక ఫోన్ నెంబర్ అనేది సక్సెస్ఫుల్ అవుతుంది వెరిఫికేషన్. సో దాని కింద వచ్చేసి ఇది మెయిన్ పాయింట్ ఏంటంటే అక్కడ మనం త్రీ మినిట్స్ వీడియో పెట్టాలి. మనం బిగ్ బాస్కి ఎందుకు వెళ్ళాలి అనే ఒక రీజన్తోనే ఆ వీడియో అనేది చూసే వాళ్ళకి చాలా ఇంట్రెస్ట్గా ఉండాలి. సో ఇలా ఉంటుందా, వీళ్ళు కూడా వస్తారా అనేది ఒక చిన్న ఇంట్రెస్ట్ అనేది ఎక్కువగా ఉండాలి. ఆ వీడియోని అక్కడ త్రీ మినిట్స్ వీడియోని అప్లోడ్ చేసేసి ఆ కింద టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేసేసి కింద యాక్సెప్ట్ అని ఉంటుంది, దాన్ని నొక్కాలి. దాన్ని నొక్కిన తర్వాత మనకి ప్రాసెస్ అంతా కరెక్ట్గా ఉంటే కనుక సెండ్ ఓటీపీ వస్తుంది. సో ఇదంతా కరెక్ట్గా ఉంటే ఓకే అని వస్తుంది. సో ఇవైతే మెయిన్గా చూసుకోండి. సో ఇవి అయిన తర్వాత అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. దాని తర్వాత ఎలా ఏం చేయాలనేది. సో చూస్తూనే ఉండండి మీ స్మార్ట్ సునీత. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thanks for watching. Next షర్ట్తో మళ్ళీ కలుద్దాం.